ఇప్పుడు ఈయన జీవితంలో నుండి ఏం నేర్చుకోవాలి మనము? విశ్వాసం ఉంటే సరిపోతుందా? దర్శనం ఉంటే సరిపోతుందా? ఏం కావాలి? ఓ గట్టి చెప్పండి. సహనం. అదే ఇక్కడ చెప్తున్నాడు. ఆయన జీవితం చూసి ఏం నేర్చుకోవాలి? సహనం నేర్చుకోవాలి. వెంటనే అయ్యిండా? ఆయన దర్శనం వచ్చి మరి ఆయన ప్రధాని అయ్యేటప్పటికి నేను అనుకుంటున్న దాదాపు పదిహేను పదిహేడు సంవత్సరాలు అయ్యిండొచ్చు క్యాల్కులేట్ చేస్తే. అన్ని సంవత్సరాలు ఓడ్చుకున్నాడు. దేన్ని ఓడ్చుకున్నాడు? శ్రమని ఓడ్చుకున్నాడు. పరిశుద్ధంగా జీవించిండు, పరిశుద్ధంగా జీవించిండు. కానీ దాంతో పాటు ఏం చేసిండు? ఓర్చుకున్నాడు అన్నిటినీ, శ్రమల్ని ఓర్పు కలిగి ఉన్నాడు. తొందరపడ్డాడా ఏమైనా? ఏం తొందరపడలే. ఆ గుణం మనకు కావాలి అంటా ఉన్నాడు.